శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ ఇప్పటి వరకు మనము ప్రతి నెల మాస ఫలితాలు చెప్పుకుంటూ ఉన్నాం అందులో భాగంగా ప్రతి మాసంలో మనకు విశేషంగా కొన్ని యోగాలు వచ్చాయి రుచక యోగం అని మాలవ్య యోగం అని ఇవన్నీ కూడా ఏంటంటే పంచమహాపురుష యోగములలో భాగం అన్నమాట గోచారంలో ఈ పంచమహాపురుష యోగాలు ఏవే వస్తున్నాయి ఏంటి అనేది చూద్దాం ముఖ్యంగా మేషరాశి వారికి సంబంధించి అసలు ఈ పంచమహాపురుష యోగాలు అంటే ఏంటంటే కుజుడు బుధుడు గురువు అలాగే శుక్రుడు శని గ్రహాలు ఈ గ్రహాలన్నీ కూడా ఒకటవ నాలుగవ ఏడవ పదవ స్థానాల్లో ఉంటే అది పంచమహాపురుష యోగం అంటారు ఈ పంచమహాపురుష యోగాలుంటే ఏమవుతుందండి ఇంకా అద్భుతంగా ఉంటుంది అంటే అలా ఏం లేదండి పంచమహాపురుష యోగాలు ఉంటే అద్భుతంగా ఉంటుంది ఎప్పుడు వీరు కష్టపడతారు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వస్తుంది దానికి తగ్గటువంటి సుఖం కూడా అప్పుడే అనుభవిస్తారు కానీ కష్టం లేకుండా ప్రతిఫలం అనేటువంటిది రాదు తదుపరి మకర రాశి మకర రాశి వారికి సంబంధించి ఈ యొక్క పంచమహాపురుష యోగములు ఎలా ఉన్నాయనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం డిసెంబర్ ఒకటి నుండి ముప్పై ఒకటవ తారీఖు మధ్యలో గ్రహ సంచారాలు దాన్ని బట్టి ఏ గ్రహ ఈ పంచమహాపురుష యోగాల్లో ఐదు మహాపురుష యోగాల్లో ఏ ఏ యోగం అనేటువంటిది వీరికి లాభిస్తుంది అందులో భాగంగా అసలు ఈ పంచమహాపురుష యోగాలు అంటే మనకు మంగళ అంటే కుజుడు గాని బుధుడు గాని శుక్రుడు కాని గురువు గాని శని గాని ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో ఉంటే అది పంచమహాపురుష యోగం కింద పరిగణలోకి తీసుకుంటారు ఈ పంచమహాపురుష యోగాలు భద్రయోగం మానవ్యయోగం శశమహాయోగం కుర్చక యోగం అలాగే భద్రమహాయోగం అని అంటారు ఈ ఐదు యోగాలు విశేషంగా హంస మహాయోగం కూడా ఉంటుంది మాలవి యోగం కూడా ఉంటుంది అయితే ఈ యోగాలు వీరికి ఈ మకర రాశి వారికి ఎలా ఉంది అనే విషయానికి వస్తే ఏకాదశ స్థానంలో వీరికి ఉన్నటువంటి సూర్యుడు బుధుడు కుజగ్రహ సంచారాల వలన ద్వితీయ లాభ స్థానం అంటే సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లాభిస్తుంది దశమంలో శుక్రుడు ఉన్నన్ని రోజులు కూడా ఈ యొక్క మాలవి యోగం అంటే భార్యాభర్తలు అన్యోన్యంగా సఖ్యతగా బ్రహ్మాండంగా ఉంటారు ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి రాహు వలన ఏంటంటే చూసేటువంటి ఈ యొక్క ఫినాన్షియల్ స్టేటస్ అంతా కూడా ఏంటంటే లేనిపోని అట్టహాసాలకు వెళ్ళి డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టడం లాంటివి జరగచ్చు మూడవ స్థానంలో ఉన్నటువంటి శని గ్రహ సంచారం వలన శని మూడవ స్థానంలో శని చెండాల యోగంలో ఉన్న కారణం చేత నాలుగవ స్థానానికి వెళ్ళేంత వరకు కూడా శనికి సంబంధించి వీరికి ఎప్పుడు కూడా ఏదో ఒక ప్రాబ్లం అనేటువంటిది కమ్యూనికేషన్ రిలేటెడ్ ఉంటూనే ఉంటుంది ముఖ్యంగా మకర రాశి వారికి సంబంధించి ఆరవ స్థానంలోకి గురు వస్తూ ఉన్నాడు ఆరవ స్థా ఏడవ స్థానంలో ఉన్నంత వరకు కూడా వీరికి అంటే ఎనిమిదవ తారీఖు వరకు కూడా హంసమహాయోగం కూడా ఇక్కడ చూడండి ఇప్పటికే వీరికి దశమంలో ఉన్నటువంటి శుక్రుడు వలన మాలవ్య యోగం ఉంది అలాగే ఈ యొక్క సప్తమంలో ఉన్నటువంటి గురువు వలన కూడా మళ్ళీ హంసమహ అంటే పంచమహాపురుష యోగాలు రెండు ఇప్పటికీ వీరు లాభంలోనే ఉన్నారు ఎప్పుడైతే ఈ పంచమహాపురుష యోగం అనేటువంటిది అప్స్ అండ్ డౌన్స్ అవుతూ ఉందో ఖచ్చితంగా ఈ పంచమహాపురుష యోగం ఈ వీరికి సప్తమ స్థానం నుండి షష్టమ స్థానంలోకి వస్తుంది అలాగే అష్టమంలో ఉన్నటువంటి కేతు వలన విశేషమైనటువంటి పరివర్తన యోగం అనేటువంటిది కూడా ఉంది ఈ పరివర్తన యోగంలో పాపగ్రహ సంచారాలు అంత లాభించవు అంటే మీరు ఏమైనా సరే ఎక్కడికైనా ట్రాన్స్ఫార్మ్ అవ్వాలనుకున్నా ఏదన్నా వేరే ప్లేస్కి వెళ్ళాలనుకున్నా ఇంకెక్కడికైనా ఏదన్నా ఉద్యోగం మారాలనుకున్నా అంత ఈజీగా మారదు బట్ ఏదన్నా టాస్క్ పెట్టుకొని మీరు పని చేస్తూ ఉంటారు కదా ఆ పనులు మాత్రం అద్భుతంగా అవుతాయి ఎనిమిదవ తారీఖు తర్వాత ఏడవ తారీఖు మటుకు చాలా జాగ్రత్తగా ఉండండి డిసెంబర్ ఏడు అనేటువంటిది చాలా కీలకమైనటువంటి రోజు ఆ రోజున మీరు ఏ పనులు చేయకండి చాలా జాగ్రత్తగా కూడా ఉండండి ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఓవరాల్గా ఎలా ఉంది అని అంటే బాగానే ఉంది ఎటువంటి ఇబ్బందులు లేవు అంటే ఎనిమిది తొమ్మిది తారీఖుల లోపు మీరు అన్ని అరేంజ్మెంట్స్ సేవింగ్స్ చేసుకొని బాగానే ఉంటుందా తర్వాత మీరు ఇంకా పెండింగ్ పెట్టుకుంటే వాడుకు కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం కనిపిస్తుంది ఇక అందరూ కూడా ఏ రెమిడీస్ తీసుకోవాలి ఏ మంత్రం చదవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం ఇప్పటి మనం ఈ రాశి వారికి సంబంధించి గోచారంలో భాగంగా పంచమహాపురుష యోగాల్లో ఏ యోగం ఉంది అనేటువంటి విషయాన్ని మనం డిస్కస్ చేసుకున్నాం ఇవన్నీ కూడా గోచారంలో భాగంగా చెప్తున్న విషయాలు మాత్రమే డీటెయిల్డ్ గా మీ జాతకంలో అసలు దశ ఏంటి అంతర్దశ ఏమిటి మొత్తం పదహారు భావ చక్రాలు ఉంటాయి అన్నమాట ఆ భావ చక్రాలు ఏంటి అనేటువంటివి డీటెయిల్డ్ గా మనం ఒక్కొక్కరి గురించి వారి డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటే మనం జాతకం అనేది ఇంకా పర్ఫెక్ట్ గా చెప్పవచ్చు అయితే అరవై డెబ్బై పేజీలో జాతకం ఇవ్వడము దాంట్లో వివాహము సంతానము వృత్తి వ్యాపారము ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాలు కూడా మీతో మాట్లాడడం జరుగుతుంది డీటెయిల్ గా చాలా మంది ఫోన్ లో మాట్లాడేటప్పుడు నేను స్వయంగా వారికి ఏం చెప్తా అంటే రికార్డ్ కూడా చేసుకోమంట ఎందుకంటే ఎవరైనా సరే విషయం ఒక రికార్డ్ అనేటువంటిది ఉంటే పర్ఫెక్ట్ గా ఉంటుంది కదా అనేటువంటిది నా యొక్క ఉద్దేశం అయితే ఇప్పుడు వీరందరూ కూడా ఏ రెమెడీస్ చేసుకోవాలి చాలా మంది ఈ జాతకం అడిగే వాళ్ళు కూడా పేర్లు ఒక్క పేరు ఒక్కటే ఉంది పంతులు గారు చెప్పండి అంటే చాలా రోజుకు పది కాల్స్ దాకా వస్తూ ఉన్నాయి ఎట్టి పరిస్థితుల్లో కేవలం పేరుని అడిగి జాతకాన్ని మాత్రం చెప్తారు ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటే నిర్దిష్టంగా జాతకం అనేటువంటి తెలుస్తుంది ఈ జాతకానికి కూడా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఖచ్చితంగా ఛార్జ్ చేస్తా ఎందుకంటే నాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది ఫోన్ చేసి డబ్బులు కట్టిన వాళ్ళు కూడా వెంటనే వెంటనే ఫోన్ చేస్తున్నారు ఖచ్చితంగా ఒక రోజు రెండు రోజులు టైం పడుతుంది ఇప్పటివరకు ఉన్న వాళ్ళు ఒక కంప్లీట్ చేస్తూ మీతో నేను మాట్లాడాలి కాబట్టి ఇక ఏ రెమెడీస్ తీసుకోవాలి నెలలో అని అడుగుతున్నారు చాలా మంది వీలైతే ఎర్ర చందనం లేకుంటే చందనం ముక్క ఒక ఒక చందనం కర్ర ఒక చిన్న ముక్క తీసుకొని కొనుక్కొని ఇంట్లో గంధం తీయండి నిత్యము కూడా ఒక కొన్ని మనం నీళ్లు పోసి గంధం సానరాయి మీద గంధం తీసి సగభాగం ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన సగభాగం రాగి చెంబులో వేసుకొని నీళ్లు పోసుకొని మీ ఇంటి నుంచి ఎక్కడైనా దగ్గరలో దేవాలయంలో రావి చెట్టు వేప చెట్టు ఉంటే అక్కడికి కాలకు చెప్పులు లేకుండా పొద్దున్నే స్నానం చేసిన తర్వాతకి ఎటువంటి అల్పాహారం స్వీకరించకుండా ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకొని వెళ్ళండి ఆంజనేయ స్వామి గుళ్ళో గనక ఈ రావి చెట్టు వేప చెట్టు ఉంటే ఇంకా మంచిది ఆ గంధం కలిపిన నీటిని పోసి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి ఇలా వీలైతే ఈ నెల రోజులు చేయండి దాని వలన ఏంటంటే నరఘోష నరపీడితములతో పాటుగా విశేషంగా ఏవైనా ఇబ్బందులు వచ్చినా కష్టాలు వచ్చినా ఏవైనా సరే మీకు ఏదైనా పని పెండింగ్ లో ఉన్నా మీరు మీ గుడికి బయలుదేరినప్పటి నుండి ప్రదక్షిణాలు పూర్తయ్యేంత వరకు ఎవరితో మాట్లాడకుండా ఉండాలి పొద్దున్నే లేవగానే మీ పనులు చూసుకోండి వీలైనంత వరకు కూడా ఎవరిని తిట్టడము దూషించడము మాట్లాడడం చెడు మాట్లాడడం మాత్రం చేయకుండా ఈ గంధం స్నాన రాయితీ గంధాన్ని తీసుకొని వెళ్ళండి ఇంకా పిల్లలు ఎవరైనా సరే కాస్త చదువు కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారు చదవట్లేదు పెళ్లిళ్ళు అవ్వట్లేదు సంతానం అవ్వట్లేదు అనుకుంటే గనక ప్రతి బుధవారం రోజు రాత్రి నూట పది శనగలు స్నానం చేసి నానబెట్టండి నూట పది శనగలు కొంచెం దొడ్డు శనగలు పెట్టండి చోలే శనగలు అంటారు కదా మరుసటి రోజు ఉదయాన్నే ఈ యొక్క శనగల్ని దారంతో కూర్చోండి స్నానం చేసిన తర్వాత ఉదయం ఏడు ముప్పై రెండు లోపు నవగ్రహాల గుడికి వెళ్లి ఆ గుళ్ళో ఎడమ వైపు ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి బృహస్పతి గ్రహం మెడలో వేసేసేయండి దాని వలన విశేషంగా పిల్లలకు సంబంధించినటువంటి జాతక సంబంధిత దోషములు ఉంటే పోతాయి ఇది ఒకటి ఇక మేధా దక్షిణామూర్తి స్తోత్రం అని ఉంటుంది లేదా దక్షిణామూర్తి స్తోత్రం ఉంటుంది ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యము పొద్దున సాయంత్రం పిల్లలు వినేటట్టుగా చూడండి వీరైతే మీరు కూడా చదవండి పిల్లల కోసం అలా చేయడం వల్ల పిల్లలకు ఇవాళ రేపు చాలా మందికి వివాహము సంతానం కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు అయితే ఎవరికైతే వివాహం అవ్వట్లేదో వాళ్ళ కోసం నేను ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా కన్యా బర పాశుపత హోమాలు నిర్వహిస్తూ ఉన్నా ఎవరికైనా సరే ఒకవేళ మీ పిల్లలకి వివాహం అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే అమ్మాయిలు గాని అబ్బాయిలు గాని అమ్మాయిలకైతేనేమో వరపాశ్వతం అబ్బాయిలకైతే కన్యా పాశ్వతం ఏంటి పాశ్వతం అంటే చక్కెర తీసుకొని స్వామివారి పైన అభిషేకం చేస్తూ ఉంటాం ఏది రుద్రం చదువుతూ సంపుటీకరణ మంత్రం చదువుతూ విశేషంగా చేస్తాం ఆ తర్వాతకి మళ్ళీ హోమం చేస్తారు హోమం చేసేటప్పుడు ఈ పూజ చేసిన చక్కెరకు వచ్చిన తీసేందులో కలిపి హోమ ద్రవ్యంలో కలిపి హోమంలో వేయడం జరుగుతుంది ఇలా పూజ చేయడం వలన విశేషంగా వివాహం కాని వారికి వివాహం అవుతుంది మొత్తం మూడు వందల ఎనభై రకాల పాశుపతాలు ఉంటాయి దాంట్లో ఆరోగ్య పాశుపతం సంతాన పాశుపతం కన్యా పాశుపతం వర పాశుపతం ఇలా ఉంటాయి కానీ నేను మాత్రం వర కన్యా పాశుపతాలు చేస్తూ ఉన్నా లేదు ఇంకేదన్నా మీకు ఆరోగ్య సమస్యలు ఉండి ఆ రకమైనటువంటివి చేయించుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్ కు కాంటాక్ట్ చేయొచ్చు జాతక సంబంధిత అలాగే ఈ యొక్క వ్యవహార సంబంధిత విషయాలు ఇవే కాకుండా అమావాస్య ప్రతి అమావాస్యకి కూడా వాంఛిత కామ్య సిద్ధ్యార్థం ఏవైనా మీ కోరికలుంటే కోరికలు తీరడానికి పేపర్ మీద ఇరవై ఒక్క మార్లు మీ కోరికను రాసి హోమం జరిగే స్థలానికి వస్తే హోమం అంతా జరిగేటప్పుడు ఎవరు కూర్చోరు ఎంతమంది వచ్చినా మీ గోత్రనామాలు చదివి గణపతి హోమం నవగ్రహ హోమం ఇలా చేస్తాం వాంఛిత కామ్య సిద్ధ్యార్థం ప్రత్యేక మంత్రం చదివేటప్పుడు అందరినీ వచ్చి నిల్చోమని ఆ నెయ్యిలో ముంచి ఆ పేపర్ ని వేయమని చెప్తా ఆ మంత్రం ఇరవై ఒక్క మార్లు మంత్రం చెప్తా ఇరవై ఒక్క మార్లు ప్రతి ఒక్కరికి కూడా మంత్రం చెప్పినప్పుడు ఆ కోరికలలా ముంచి ఆ నెయ్యిలో వే హోమంలో వేసేయాలి ఇలా చేయడం వల్ల ఏవైనా కోరికలు బలమైన కోరికలు ఉండి ధర్మబద్ధమైన కోరికలుంటే ఆ కోరికలు నెరవేర్తాయి ఇవి మాకు చెప్పాల్సిన అవసరం లేదు మీరే రాసి తెచ్చేసుకోవచ్చు లేదు ఒకవేళ మేము ఎక్కడో ఉన్నామంటే కోసం మీరు హోమం చేయండి అంటే వీడియో కాల్ లైవ్ లో పెట్టి మంత్రం చదివేటప్పుడు చెప్తాను అప్పుడు ఇరవై ఒక్క మార్లు మీ కోరికను ప్రింట్ చేస్తా నేను చూడను అది ఏంటో కూడా చూడండి డెట్ ప్రింట్ కొట్టిచ్చేసి ఆ ప్రింట్ ను అలాగే నేనే నెయ్యిలో ముంచి వేస్తాను అప్పుడు మీకు వీడియో కాల్ లో కూడా చేయడం జరుగుతుంది ఇలా ఎవరికైనా ఉంటే కూడా ప్రతి అమావాస్య రోజు కూడా చేయడం జరుగుతుంది ఆసక్తికర వారు కాంటాక్ట్ చేయొచ్చు सर्वे जना सुखिनो भवन्तु स्वास्थ्य